అంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఇదే అంటే బానిసల లెక్క మళ్ళీ మనం బతకాలి, కులాలు ఉండాలి, కుల పీడన ఉండాలి, దొరలు ఉండాలి, వెనకటి నిజాం రజాకార్ల పాలన లెక్క మళ్ళీ మనం బతకాలి. కాబట్టి ఇది 8 గంటల పని వచ్చినప్పుడు ఎవడు ఇయ్యలేదన్న. ఇది 140 ఏళ్ల కిందట మేడే వలన వచ్చింది. ఆ రోజు అమెరికా నగరం చికాగోలో హమాలీ మార్కెట్లలో కార్మికులు పోరాడి ప్రాణాలు ఇస్తే, ఎర్రజెండా రక్తంలో ముంచితే తీస్తే ఆ రోజు ఎర్రజెండా పుట్టింది. కాబట్టి ఇది 1886లో వచ్చింది, 1986 కాదు, 140 ఏళ్ల కిందట. ఇది ఎవడి సొత్తు కాదు, ఎవడి భిక్ష కాదు, ఎవడి దయాదాక్షిణ్యాలు కాదు. ఇది మనం పోరాడి సాధించుకున్న మన అమరవీరులు వందల సంవత్సరాలుగా బతకాలి. మేడేని వద్దంటున్నారు, ఎందుకంటే ఇది విదేశీ అంట, సెంటిమెంట్ పూత పూస్తున్నారు మనకి. విదేశీ అంటే మరి ఏది మన స్వదేశీ? ఫోను విదేశాల్లో వదిలిపెడదామా? మోడీ గారు రైలు విదేశోడు కనిపెట్టిండు, ఎక్కకు రైలు, విమానం విదేశీ వాడు కనిపెట్టిండు, ఎక్కకు విమానం. మరి బుగ్గను కనిపెట్టింది ఎవరు? లైటును ఎడిసన్ కనిపెట్టిండు. ఇవన్నీ సాధ్యమవుతాయా? ఈ మందులు కానీ గోళీలు కానీ ఇవన్నీ మోటార్ బైకులు కానీ ఇవన్నీ విదేశాల్లో కనిపెట్టినారు.